ఏంటి ఆ, Bindu ఉగాది పండగ సెలబ్రేషన్స్ అని చెప్పేసి ఏంటో రోడ్లో ఎక్కడికో వెళ్తున్నట్టుగా అయితే వీడియో చూపిస్తుంది అనుకుంటున్నారా? ఎస్ అండి, ఇదైతే రెండు రోజుల క్రితం అనమాట. మనకి ఉగాది పండగ వచ్చేసరికి ఆదివారం నాడు, ఇదైతే శుక్రవారం సాయంత్రం. శుక్రవారం సాయంత్రం మేమైతే ఇట్లా ఎమర్జెన్సీగా ఊరికి వెళ్ళాల్సి వచ్చింది. ఆ, కొన్ని సంవత్సరాలుగా ఉగాది పండగ అంటే కలిసి రావట్లేదని చెప్తాను నేనైతే. ఉగాది పండగ చేసుకునేదాకా చేసుకుంటామో లేదో తెలియదు అనమాట. అలాంటి సిచ్యువేషన్స్ అలాగా ఫేస్ చేయాల్సి వస్తుంది. ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి కూడా ఇదే సిచ్యువేషన్. సో ఒక ఎమర్జెన్సీ పని మీద Friday evening six o'clock six థర్టీకి అట్లా బయలుదేరేసి మ్, నేను మా హస్బెండ్ అయితే ఊరికి వెళ్ళామన్నమాట. సో మరి నిన్న షార్ట్ వీడియో పోస్ట్ చేసావు కదా Bindu అంటే, సో జరిగిందంతా కూడా మీతో షేర్ చేసుకోకపోతే నాకు నిద్ర పట్టదు కదా ముందైతే. సో అది కూడా చెప్తాను. ఇదైతే రిటర్న్లో వచ్చేటప్పుడు అనమాట. సో టూ త్రీ డేస్ నుంచి, I mean two days నుంచి అయితే అసలు నిద్ర లేదు. సో ఫుల్గా చూసారా ఎట్లా ఉందో, మొహం అంతా వాచిపోయి కొంచెం నిద్ర లేకుండా ఎలా ఉంటుందో అలా ఉందన్నమాట. సో రిటర్న్లో అయితే మేము డిన్నర్కి టిఫిన్ చేద్దామని చెప్పేసి దిగామన్నమాట. So welcome back to our channel Bindu the home maker. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? అందరూ బాగున్నారని బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదైతే ఉగాది రోజు మార్నింగ్ అనమాట. మేము ఊరికి వెళ్ళేటప్పుడు ఆ, అన్నీ ఎక్కడికక్కడే పడేసేసి వెళ్ళాను అనమాట. అర్జెంటుగా ఎమర్జెన్సీగా వెళ్ళాల్సి వచ్చింది. ఇంకా ఏమీ సర్దుకునేంత టైం లేదు, ప్రిపరేషన్ చేసేంత ఇది లేదనమాట. ఉమ్, శుక్రవారం మార్నింగ్ పూజ చేసుకున్నాను. ఇంకా ఈవినింగ్ మామూలుగా నైట్ టైం ఈవినింగ్ పూజ చేసుకొని అయితే ఈవినింగ్ అంతా క్లియర్ చేస్తాను. సో ఇల్లంతా చిందరవందరగా ఉంది. పిల్లల్ని ఇద్దరిని ఇంట్లో వదిలేసేసి నేను మా హస్బెండ్ మాత్రమే వెళ్ళాము. వాళ్ళు రమ్మంటే రామన్నారు. సరే వాళ్ళకి ఇష్టం లేదు కదా ఎందుకులే బలవంతం చేయడం అని చెప్పేసి వాళ్ళిద్దరిని ఇంట్లో వదిలిపెట్టేసి ఫుడ్ అంతా బయట నుంచి మీరు తెచ్చుకోండి అని చెప్పేసేసి, ఇంకా వాళ్ళు పిల్లలు మళ్ళీ స్టవ్ మా పెద్ద బాబు అయితే చేసుకుంటాడు కానీ నాకు ఇష్టం లేదనమాట, అందుకని చెప్పేసి వదిలేశాను. ఇంకా మేము అయితే సాటర్డే నైట్ వచ్చాము ఇంటికి. సాటర్డే నైట్ మేము ఇంటికి వచ్చేసరికి అరౌండ్ ట్వెల్వ్ థర్టీ అయింది. సో ఇంటికి వచ్చేసి ఫ్రెష్ అయ్యి పడుకునేసరికి వన్ అయిందనమాట. ఇంకా మార్నింగ్ పండగ చేయాలా వద్దా అని ఒక ఆలోచన, కానీ లేట్ అవుతుందేమో అన్న ఇంకొక ఆలోచన. అయితే మళ్ళీ మళ్ళీ ఈ రోజు నేను చేసుకోకపోతే పండగ మళ్ళీ సంవత్సరం రోజుల దాకా నాకు చేసుకునే ఛాన్స్ ఉండదు. లేట్ అయినా పర్వాలేదు కానీ నా పని అయితే నేను చేసుకోవాలైతే అని అనుకుంటా ఉన్నాను అనమాట. అందుకని ఇంకా ఇంటికి వచ్చి మార్నింగ్ అంతా ఇల్లంతా ముందు శుభ్రం చేసుకొని ఆ తర్వాత మాప్ పెట్టేసుకొని ఇక్కడ కొన్ని గిన్నెలు ఉన్నాయి అనమాట. ఆ గిన్నెలు కూడా క్లీన్ చేసుకొని అయితే చేస్తున్నాను. గత కొన్ని సంవత్సరాల నుంచి అంటే almost around five to six years నుంచి అయితే ఆ, ఎంత పని చేసుకుందాం ఎంత ఉగాది పండగ చేసుకుందాం అనే టైంకి ఒక సంవత్సరం అయితే నేను అన్నీ అరేంజ్ చేసుకున్నాను. అన్ని కొత్త వస్తువులు, బెడ్షీట్లు, మ్యాట్స్ అన్నీ తెచ్చుకున్నాను. అండ్ నెక్స్ట్ నవరాత్రులు కూడా స్టార్ట్ అవుతాయి కదా అని చెప్పేసి లలితాదేవి స- నవరాత్రులు స్టార్ట్ అవుతాయి కదా అని చెప్పేసి దానికి ప్రిపేర్ చేసుకున్నాను. సో అలా కూడా ఆ సంవత్సరం మొత్తం అది మిస్ అయింది. ఒక సంవత్సరం పీరియడ్స్ వచ్చినాయి, ఒక సంవత్సరం నాకు హెల్త్ బాగాలేదు. ఇట్లాగా చేసుకునేదాకా నాకు డౌటే అనమాట. ఇంకా దానికి మనం ఏమీ చేయలేము అలా అని చెప్పేసి భయపడతా ఉండలేను. నేనైతే ఇంతకుముందు ఏదన్నా ఇట్లా ఒక్కసారి ఒక ఇన్సిడెంట్ జరిగింది అంటే చాలా భయపడేదాన్ని. అమ్మో నెక్స్ట్ మళ్ళీ ఆ అది రిపీట్ అవుతుందేమో, నాకు మళ్ళీ అలాగే జరుగుతుందేమో అన్న ఫీలింగ్ అయితే నన్ను నిజంగా కుదిపేసేదని చెప్పొచ్చు. నెగిటివ్కి బాగా వెళ్ళిపోతాను అనమాట. కానీ ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి నాలో నాకే చాలా పాజిటివ్నెస్ అనేది ఇంక్రీజ్ చేసుకున్నాను. అది ఒక్క రోజు అయ్యేది కాదు పని అయితే. సో ఏదైతే అది అయింది, మనమైతే మన చేతిలో, నేనైతే ఒకటే నమ్ముతాను అనమాట గట్టిగా, ఏదైనా సరే మన చేతిలో ఏది ఉండదు, మనం జస్ట్ నిమిత్త మాత్రమే అని మాత్రమే నమ్ముతాను. అందుకని ఎంత మటుకైతే చేసుకోగలుగుతామో అంత మటుకి మనం చేద్దామని అయితే ప్రయత్నిస్తాను. ఏది జరిగినా మనం ఏమీ చేయలేమని అనుకుంటాను నేనైతే. అందుకని చెప్పేసి ప్రతి సంవత్సరం ఇంకా అలా బాధపడతా, పండగ వచ్చిందంటే భయపడతా అయితే ఉండలేం కదా. అందుకని అలాంటి ఆలోచనలు అయితే అసలు నేను బ్రెయిన్లోంచి తీసేస్తాను అనమాట. ఎటువంటి ఆలోచనలు అయితే బ్రెయిన్లో పెట్టుకోను. ఏది జరిగితే అది జరిగింది అనుకుంటూ ముందుకు వెళ్ళిపోతూ ఉంటాను. అంతా మన మంచికే అనే ఒక పాజిటివ్ థింక్ థింకింగ్తో అయితే నేనైతే ముందుకు వెళ్తూ ఉంటాను అనమాట. ఇంకా చెప్తున్నాను కదండి, ఒక రెండు మూడేళ్ళు అంటే almost four to five years అనమాట. లాస్ట్ ఇయర్ అయితే బాగా చేసుకున్నాను పండగ అయితే, ఎటువంటి ఇబ్బందులు రాలేదు, ఎటువంటి అడ్డంకులు రాలేదు. దట్టు మా అబ్బాయి ఎగ్జామ్స్ వచ్చినాయి, ఎగ్జామ్స్ అప్పుడు కూడా పూజ బాగానే చేసుకొని అయితే వెళ్ళాను అనమాట. ఆ తర్వాత ఇంకా ఈ ఇయర్ కూడా చేసుకుంటాను లేదా అనుకున్నాను, కానీ ఇప్పుడు చేసుకోకపోతే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ దాకా మనం వెయిట్ చేయాల్సి వచ్చింది ఉగాది పండగ దాకా అని చెప్పేసి, లేట్ అయినా పర్వాలేదు అని చెప్పేసి అయితే నేను ఇంకా పూజ అన్నీ స్టార్ట్ చేశాను. కానీ ఇల్లు అలా వదిలిపెట్టేసి పూజ చేసుకోవాలంటే నాకు అస్సలు మనసు ఒప్పలేదు. ఏదో పై పైన క్లీనింగ్ చేసేసుకొని అని అనుకోవటం కూడా నా వల్ల కాలేదన్నమాట. అందుకని చెప్పేసి నేనైతే ఇంకా లేట్ అయినా పర్వాలేదు, ఒక నేను ఈ సంవత్సరం పండగ చేసుకున్నాను, లేట్ అయినా ఆ దేవుడి యొక్క ఆశీర్వాదాలు నేను తీసుకున్నాను అనే ఒక మంచి ఒక పాజిటివ్నెస్ అనేది మనలో ఉంటుంది అని చెప్పేసి అయితే మళ్ళీ నా పనులు స్టార్ట్ చేశాను. ఇల్లంతా క్లీన్ చేసుకొని ఇంట్లో పనులన్నీ చేసుకొని, మెయిన్ పనులన్నీ ఉంటాయి కదా ఇంట్లో వాళ్ళకి కావాల్సినవి అందించేసేసి నేనైతే మిగతా అయితే దేవుడు పటాలు అయితే క్లీన్ చేసుకున్నాను. ఫ్రైడే సాటర్డే రోజు క్లీన్ చేసుకుందాంలే, అమావాస్య గడియలు అయిపోయిన తర్వాత సండే పండగ కదా అని అనుకున్నాను. కానీ మేము అనుకోకుండా ఊరికి వెళ్ళాల్సి వచ్చింది కాబట్టి ఇంకా మేమైతే అది ఆపేసాను. ఇంకా మార్నింగ్ ఒక డైలమాలో ఉన్నామట, పటాలు క్లీన్ చేద్దామా వద్దా, పూజ చేసుకోవాలి కదా, పటాలు క్లీన్ చేస్తే టైం ఎక్కువైపోతుంది, లేదంటే పసుపు నీళ్ళు చల్లుకొని సింపుల్గా చేసేద్దామా అని ఆలోచిస్తా ఉన్నాను. కానీ నాకైతే అస్సలు మనసు ఒప్పలేదు. అయ్యో చేసుకోకుండా ఎందుకులే అనవసరంగా, కొంచెం లేట్ అయినా పర్వాలేదులే అని చెప్పేసి ఆ చేసుకున్న తర్వాత ఆ satisfaction అనేది ఒకటి ఉంటుంది కదా, ఓకే మనం చేసాము, ఆ మన యొక్క ఈరోజు అయితే దేవుడి యొక్క ఆశీర్వాదాలు మనం తీసుకున్నాము అనే ఒక మంచి థింకింగ్ అనేది ఒకటి ఉంటుంది కదా. సో దానికోసం అయితే మళ్ళీ మనం బ్లే మనల్ని మనం బ్లేమ్ చేసుకోకుండా మనకి మనం లో అయిపోకుండా ఉంటుందని చెప్పేసి ఎంత లేట్ అయినా పర్వాలేదు ట్వెల్వ్ లోపల నా పూజ కంప్లీట్ చేయాలని చెప్పేసి అయితే నేనైతే స్టార్ట్ చేశానండి. సో ఎట్టకేలకి ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను. మిగతా తర్వాత వంట చేశాను. వంటలో కూడా ప్రసాదం కూడా ఫస్ట్ దేవుడికి ఓన్లీ ఉగాది నైవేద్యం పెడదాం అనుకున్నాను.
కానీ ఇంట్లో పిల్లలు ఉన్నారు కదా, అమ్మ ఏం చేసావు పండగ అని అంటారు కదా, అందుకని చెప్పి మామిడికాయ పులిహోర చేసి ఒకసారి దాంతోపాటే పెరుగన్నం కలిపేసి తర్వాత ఉగాది పచ్చడి అయితే చేశాను అనమాట. సో ఈ విధంగా అయితే నా ఉగాది పండుగ సింపుల్గా జరిగింది. సింపుల్గా అయినా బాగానే చేసుకున్నాను అనుకుంటాను. లేటుగా చేశాను, eleven thirty eleven eleven to eleven thirty మధ్య పూజ అయిపోయింది. పూజ అయితే ఈ రోజు అయితే మా వారే చేశారనమాట. ఇంకా మా వారే చేస్తారు కాబట్టి నాకు ఇంకా పెద్దగా పూజ అన్నీ నేనే రెడీ చేస్తాను, మా వారు చేశారు పూజ అయితే. ఇంకా ఆ తర్వాత వచ్చేసరికి ఇంకా మా పిల్లలు అప్పటికే రెడీ రెడీ అయి ఉన్నారు. ఇంకా వాళ్ళకి మార్నింగ్ మార్నింగ్ మా పిల్లలు ప్రసాదం యాక్చువల్గా ఏంటంటే పండగలప్పుడు ఓన్లీ నైవేద్యం మాత్రమే తినేసి ఊరుకుంటాం అనమాట. మా పిల్లలు దోశలు కావాలి అంటే ఇంకా సరే అని చెప్పి వాళ్ళందరికీ దోశ వేసి నేను మా వారైతే ఇలాగ పొంగలి అవే తినేసాం అనమాట. సారీ పులిహోర అవి తిన్నాము. ఇంకా తర్వాత అయితే ఇంకా ఏం చేయలేదు. ఇంకా ఆ రోజు మధ్యాహ్నం అంతా అసలు ఏం తినలేదు అనమాట. మేము తినే తలకే ట్వెల్వ్ థర్టీ అయిపోయింది. ఇంకా ట్వెల్వ్ థర్టీ తర్వాత తిని మళ్ళీ టూ థర్టీ త్రీ కల్లా చేసిన లంచ్ చేసినా కూడా వాళ్ళు ఎవరు తినరు అని చెప్పేసి అయితే నేను ఇంకా చేయలేదన్నమాట. ఎక్కువగా పండగల టైంలో మా ఇంట్లో ఇదే రిపీట్ అవుతుంది. మార్నింగ్ ఏదైతే ప్రసాదాలు చేస్తానో అవే ప్రసాదాలు మేము సాయంత్రం మధ్యాహ్నం కూడా తినేసేసి సాయంత్రం డిన్నర్ కానీ లేదంటే బ్రేక్ టిఫిన్ కానీ చేస్తూ ఉంటాను. ఇదే ఈ విధంగా అయితే మార్నింగ్ నుంచి మధ్యాహ్నం దాకా సరిపోయింది. ఇంకా తర్వాత లక్ష్మి లలితాదేవి నవరాత్రులు స్టార్ట్ అవుతాయి కదా, ఉగాది పండగ కూడా కదా, మార్నింగ్ కూడా సరిగ్గా పూజ చేసుకోలేదు అని చెప్పేసి అదే ఫాస్ట్ ఫాస్ట్గా చేశాను కదా అని చెప్పేసి మళ్ళీ అమ్మవారికి మల్లెపూలతో అలంకరించుకొని మళ్ళీ దీపారాధన చేసుకొని కామాక్షి దీపం పెట్టుకొని అయితే అమ్మవారి లలిత సహస్రనామం చదువుకుందాం అని చెప్పేసి లలిత అయితే చదువుకున్నాను. ఇక్కడ కూడా పూజ అయితే ఆ షోడశోపచార పూజలతో అయితే చేయలేదు, కలశం కూడా పెట్టలేదు. కలశం పెడితే మళ్ళీ ఏదైనా ఇబ్బంది అంటే లేడీస్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదండి, సో అది ఏదైనా వస్తే కనుక మళ్ళీ ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి ఇంకా కలశం ఏమీ పెట్టుకోకుండా మామూలుగా నార్మల్గా అయితే పూజ అయితే చేసుకున్నాను అనమాట. లలిత చదువుకొని అయితే ఈ రోజు అయితే నేను పూజ అయితే స్టార్ట్ చేశాను, పూజ అయితే చేసుకున్నాను. సో మంచి satisfaction అనిపించింది. మార్నింగ్ కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా చేసిన, ఈవినింగ్ అయితే మంచిగా చేసుకున్నాను. పూజ అయితే చాలా ప్రశాంతంగా అనిపించింది. మళ్ళీ అమ్మవారికి మార్నింగ్ పొంగల్ చేయలేదు, నాకు మార్నింగ్ పొంగల్ చేయలేదే పొంగల్ చేయలేదు, ఎప్పుడైనా మనం తీపి పదార్థంతో స్టార్ట్ చేస్తాం కదా ఉగాది అంటే చేయలేదని ఫీలింగ్ ఒకటి ఉంటే, ఇంకా సాయంత్రం అయితే ఉగాది పండగ రోజు సాయంత్రం అమ్మవారికి నైవేద్యం కింద పరమాన్నం చేసుకొని అయితే నేను ఇంకా నైవేద్యం పెట్టుకొని పూజ అయితే చేసుకున్నాను. ఈ రోజు నుంచి మనకి తొమ్మిది రోజుల వరకు నవరాత్రులు ఉంటాయి. తొమ్మిది రోజులు మార్నింగ్ టైం కానీ ఈవినింగ్ టైం కానీ చేసుకోవచ్చు. ఈ తొమ్మిది రోజులు అమ్మవారిని పూజించడంతో పాటు చాలా మంది రామనవరాత్రులు కూడా చేసుకుంటారు. శ్రీరామనవమికి వస్తుంది కదా తొమ్మిదో రోజు, సో అందుకని చెప్పేసి కొంతమంది రా రాముల వారిని కూడా పూజించుకుంటా ఉంటారు. సో ఈ రోజు ఏంటంటే మనం ఈ తొమ్మిది రోజులు మార్నింగ్, మధ్యాహ్నం, ఈవినింగ్ మూడు పూట్ల లలిత చదువుకుంటే చాలా అంటే చాలా మంచిది. ఒకవేళ కుదరకపోయినా ఏదో ఒక పూట లేదంటే రెండు పూటలు చదువుకుంటే చాలా మంచిది. లలిత సహస్రనామం చదువుకుంటా కుంకుమ పూజ చేసుకుంటే చాలా అంటే చాలా మంచిది. సో కుంకుమ పూజ అనేది అమ్మవారికి చాలా ఇష్టం. లలిత చదువుకుంటా చేస్తే ఇంకా మంచిది అనమాట. మంచి శుభ ఫలితాలు కలిగిస్తే, అంతేకాక మనలో ఒక పాజిటివ్నెస్, మంచి వైబ్రేషన్స్ అనేవి మనలో అనేవి మనతో పాటు మన చుట్టూరా కూడా కలుగుతాయి అన్నమాట. సో అందుకని చెప్పేసి నేను అయితే పూజ అయితే స్టార్ట్ చేశాను. పూజ స్టార్ట్ చేసుకొని అయితే ఈ రోజు అయితే పూజ అయితే చేశాను అనమాట. ఆ తర్వాత రామనవమి చేసేవాళ్ళు లేదంటే రామ రాముల వారిని కూడా ఈ తొమ్మిది రోజులు బాగా పూజించుకుంటారు. మనకి తెలిసిన రామవారి రాముల వారి అష్టోత్తరాలు కానీ లేదంటే ఇంకా మనకి శ్రీరామ రక్షా స్తోత్రం ఉంటుందండి, చాలా బాగుంటుంది. అది కూడా ఈ తొమ్మిది రోజులు చేసుకునే వాళ్ళు ఉంటారు. కొంతమంది అయితే అపార్ట్మెంట్లు కానీ అలాంటి కల్చర్ ఉన్న వాళ్ళు రోజుకు వాళ్ళ ఇంట్లో రామ రాముల వారి యొక్క స్తోత్రాలు కానీ వాళ్ళ యొక్క పాటలు కానీ రాముల వారి గీతాలు అలా చదువుకుంటే అయితే టైం స్పెండ్ చేస్తారు. అది కూడా చాలా మంచిది. మనకి ఏది అనుకూలంగా ఉండి మనం ఏదైతే చేయగలం అనుకుంటామో అది చేస్తే మంచిదని నేనైతే భావిస్తాను. అందుకని చెప్పేసి నేనైతే సాయంత్రం పూట లలిత సహస్రనామం చదువుకొని ఆ తర్వాత శ్రీరామ రక్షా స్తోత్రం చదువుకున్నాను. మార్నింగ్ ఒక్కసారి అయినా చదువుకోవచ్చు, రెండు సార్లు అయినా చదువుకోవచ్చు, లేదంటే ఈ మధ్యాహ్నం ఒకసారి సాయంత్రం ఒకసారి చదువుకోవచ్చు. వీలు కాకపోతే ఒక్కసారి, లేదా లేదంటే రోజు మొత్తం మీద రెండు సార్లు. ఇలాగైతే నేను ఉగాది పండుగ అయితే చేశాను. సో నేను ఇంకొక విషయం చెప్తాను అంటే ప్రతి సంవత్సరం ఒకేలా ఉంటుందని నేను చెప్పను. ఈ సంవత్సరం ఉన్నట్టు ఇంకో సంవత్సరం ఉంటుందని అనుకో అవసరం లేదు, భయపడాల్సిన పని కూడా లేదు. ఏది జరగాలంటే అదే జరిగేది, అంతా మనం మంచిగా అనుకోవడం, మనం ముందుకు వెళ్ళటం తప్పితే. సో ఏది కాలంతో పాటు ఆగదనమాట. కాలానికి తగ్గట్టే వెళ్తూ ఉంటాయి, జరగాల్సినవన్నీ జరుగుతూ ఉంటాయి, ఆగాల్సినవన్నీ ఆగిపోతూ ఉంటాయి. సో అట్లాగా మనం అయితే ముందుకు వెళ్ళిపోతూనే ఉండాలి, ఎక్కడా ఆగదు, ఏ పరుగు కూడా మనం ఆపటానికి కూడా వీల్లేదనమాట. సో ఆ విధంగా అయితే నేనైతే ఒక మంచి మనోనిబ్బరంతో మంచి పాజిటివ్నెస్తో అయితే పూజ స్టార్ట్ చేశాను. ఇక నుంచి కూడా ప్రతి సంవత్సరం చేసుకుంటాను నమ్మకంతో ప్రతిసారి చేస్తాను. సో ఇప్పటివరకు ఏదన్నా ఉన్నా కూడా ఎన్ని పోవాలనుకుంటాను, నెగిటివ్నెస్కి అయితే అస్సలకి వెళ్ళాలన్నమాట. ఇదే కాదండి, నేనే కాదు, ఎవరైనా సరే మనలో ఎవరైనా ఏదన్నా ఒకసారి జరగకపోతే ఇంకోసారి జరగదేమో మళ్ళీ ఇదే జరుగుతుందని రిపీట్ చేసుకోవాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే ఒక మంచి పాజిటివ్నెస్తో ముందుకెళ్తే మనం ఎప్పుడు పాజిటివ్గా ఉంటుంది. సో మన పాజిటివ్నెస్ అనేది మనల్ని చాలా మంచి పొజిషన్ కూడా తీసుకెళ్తుంది అనమాట. సో బీ పాజిటివ్ అని అనుకొని సో నేనైతే పూజ అయితే సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ చేశాను. అమ్మవారి నవరాత్రుల్లో మొదటి రోజు అయితే కంప్లీట్ చేశాను అనమాట. సో ఇక్కడైతే ఇంకా అమ్మవారికి పొంగల్ నైవేద్యం చేసుకొని అమ్మవారికి సమర్పించుకొని హారతి ఇచ్చి అయితే నా పూజ స్టార్ట్ చేశాను. ఇంకా మార్నింగ్ నుంచి వంట చేయలేదు కాబట్టి ఈవినింగ్ అయితే పిల్లలు ఆకలి ఆకలి అంటున్నారని చెప్పేసి ఒక రెండు వాళ్ళకి ఇష్టమైన కర్రీస్, పప్పు, తర్వాత బంగాళదుంప ఫ్రై, కాకరకాయ ఫ్రై చేసి అయితే ఈరోజు అయితే వంట చేసుకొని అయితే శుభ్రంగా కడుపునిండా తినేసేసి నా ఉగాది పండుగనైతే కలిసి వచ్చినా కలిసి రాకపోయినా నేను దాన్ని కలిసి వచ్చేట్టుగా చేసుకుని అయితే నా ఉగాది పండుగ అయితే బాగా సెలబ్రేట్ చేసుకున్నాను. ఇక ముందు కూడా ప్రతి సంవత్సరం కూడా ఇంకా ఇంతకంటే సంతోషంగా ఇంతకంటే ఆనందంగా చేసుకుంటాను నమ్మకం అయితే నాలో గ్యారంటీగా ఉంది. ఆ నమ్మకంతో నేను ముందుకు కూడా వెళ్తుంటాను. సో నాలో ఉన్న ఒక ప్లస్ ఏంటంటే నిజంగా ఒక పాజిటివ్నెస్. ఒకప్పుడు చాలా నెగిటివ్లో ఉండేదాన్ని, కానీ ఆ పాజిటివ్నెస్ అనేది అమ్మవారి పూజ వల్ల కానీ స్వామివారి పూజ వల్ల కానీ నా నాలో అయితే హండ్రెడ్ పర్సెంట్ ఇంక్రీజ్ అయిందని చెప్తాను. సో ఆ పాజిటివ్నెస్తోనే ముందుకు వెళ్ళిపోదాం అనుకుంటా ఉన్నాను. సో ఇదే అనమాట ఈరోజు మన వీడియో అయితే. ఆ తర్వాత అయితే ఇంకా మేము అందరైతే లంచ్ చేసేసి ఇంకా యాజ్ యూజువల్ వర్క్స్ ఉంటాయి కదండి హోమ్లో ఉండే నైట్ వర్క్స్. సో నైట్ రొటీన్లోకి వెళ్ళేసి నైట్ రొటీన్లో వర్క్స్ అన్ని కంప్లీట్ చేసుకొని అయితే ఇంకా అయితే వెళ్ళేసి రెస్ట్ తీసుకు రిలాక్స్ అయిపోయాం అనమాట. నైట్ బెడ్ టైం టైం అయిపోతుంది కదా, ఆ టైంకి అయితే వెళ్ళిపోయాం అనమాట. సో ఇదండి ఈరోజు మన వీడియో అయితే మీ అందరికి నచ్చింది అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చింది అనుకుంటే కనుక మన వీడియోని లైక్ చేయండి, ఒక మంచి కామెంట్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. మీకు ఏ పార్ట్ నచ్చింది, ఏ పార్ట్ నచ్చలేదని మీకు ఇష్టమైతే కనుక మంచి కామెంట్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. Keep watching Bindu the home maker.